అలా టికెట్స్ పొందిన వారికి నామినేషన్స్ చేసే పవర్స్ వస్తాయన్నాడు. అలా ayeshaకు 3 స్లిప్స్, ఇమాన్యుయల్కు 5 స్లిప్స్ లభించాయి. అందులో ఉన్న పవర్స్ని ఎవరితో పంచుకోవాలో మీరే నిర్ణయించుకోండి అంటూ బిగ్ బాస్ ఆఫర్ ఇచ్చాడు. మొదట ఇమాన్యుయల్, కళ్యాణ్, దివ్యనిఖిత, రమ్య మోక్ష, తనూజ, రీతు చౌదరులకు ఒక్కో స్లిప్స్ ఇచ్చాడు. ఇక ayesha ఏమో సంజన, శ్రీనివాస్ ఇద్దరికి చెరో స్లిప్స్ ఇచ్చేసి డైరెక్ట్ నామినేట్ చేసే పవర్ ఉన్న స్లిప్ని మాత్రం తన దగ్గర పెట్టుకుంది. ఆ పవర్తోనే రీతు చౌదరిని డైరెక్ట్ నామినేట్ చేసింది ayesha. ఇక స్లిప్స్ అందుకున్న మిగిలిన వారు తోటి హౌస్ మేట్స్ను నామినేట్ చేశారు. అలా ఫైనల్గా నామినేషన్స్ ప్రక్రియ ముగిసేసరికి మొత్తం 8 మంది కంటెస్టెంట్స్ లిస్ట్లో ఉన్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే వీరిలో వైల్డ్ కార్డ్స్ నుంచి కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు. మొత్తానికి ఏడో వారంలో reethu choudary, Kalyan, Tanuja, Ramu, Divya, Sanjana, Ramya Moksha, Srinivas Sai నామినేషన్స్లో నిలిచారు.